జూన్ ఎనిమిదో తారీఖు నాడు మృగశిర కార్తె రెండు వేల ఇరవై ఐదు. ఈ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి ఇంతవరకు మృగశిర కార్తె విషయంలో కానీ, చేపల పండుగగా ప్రకటించే దాంట్లో కానీ, మత్స్యశాఖకు మంత్రి పదవిని కేటాయించే దాంట్లో కానీ, మత్స్యకారులకు ముఖ్యంగా గత తెలంగాణ వచ్చిన తర్వాత చేప పిల్లలు స్కీమ్ ఏదైతుందో, ఉచిత చేప పిల్లలు స్కీమ్ ఏదైతుందో, ఇంతవరకు దేంట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ స్పష్టత లేదు. దీన్ని మేము మత్స్య కార్మిక సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోకపోతే మేము దీని మీద పెద్ద ఆందోళన కార్యక్రమాన్ని చేయాలని మా రాష్ట్ర కమిటీలో నిర్ణయించినాం. మృగశిర కార్తెను రాష్ట్ర ప్రభుత్వం చేపల పండుగగా ప్రకటించాలి. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పోషక విలువలు కలిగినటువంటి పౌష్టికాహారాన్ని మృగశిర కార్తె పండుగ రోజు, ఇది జూన్ ఎనిమిదో తారీఖు నాడు నాలుగు కోట్ల మంది జనాభా ఉంటే మూడు కోట్ల మంది జనాభా దాకా ఈ చేపలు ఆ రోజు తెలంగాణలో ఒక చేపల పండుగల వాతావరణంలో పెద్ద ఎత్తున పోతాయి. మరి అనా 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 అనవైతిగా అనేక సంవత్సరాలు తరతరాలుగా మృగశిర కార్తెను చేపల పండుగగా మనం గుర్తింపు చేస్తూ వస్తున్నాం. ఈ ప్రభుత్వం మృగశిర కార్తెను చేపల పండుగగా ప్రకటించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.